సమ్మక్క సారలమ్మకు స్వర్ణ కిరీటం, అభివృద్ధికి కంకణం కట్టిన రేవంత్ సర్కార్. ఆసియాలోని అతిపెద్ద గిరిజన జాతర, కోట్లాది భక్తుల విశ్వాసానికి ప్రతీకైన మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర ఏర్పాట్లపై తెలంగాణ ప్రభుత్వం దృష్టి సారించింది. తాత్కాలిక పనులు కాకుండా శాశ్వత అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టింది. ఈ చారిత్రాత్మక పనులను సమీక్షించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు మేడారం పర్యటనకు వెళ్లనున్నారు. అమ్మవార్ల గద్దె చుట్టూ చేపట్టబోయే నూతన ఏర్పాట్లకు సంబంధించిన నమూనా ఆకృతిని ఆయన ఆవిష్కరిస్తారు. మంత్రి సీతక్క 2 రోజులుగా మేడారంలోనే ఉంది. అవసరమైన ఏర్పాట్లను పర్యవేక్షించారు. గతంలో మేడారం జాతర కోసం తాత్కాలిక ఏర్పాట్లు చేసేవారు. అయితే మేడారం ప్రాంతంలో శాశ్వత ప్రతిపాదికన అభివృద్ధి పనులు చేయాలని, దీనికోసం 100 రోజుల కార్యాచరణను సీఎం నిర్దేశించారు. ఈ సందర్భంగా పూజారులు, ఆదివాసులు, పెద్దలు, మంత్రులు, గిరిజన ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఇతర ప్రముఖులతో కలిసి ఆయన జాతర నిర్వహణ, కొత్త నిర్మాణాలపై మేడారంలో సమీక్ష చేయనున్నారు. ఆదివాసీ సాంప్రదాయాలకు పెద్దపీట వేస్తూ సమ్మక్క సారలమ్మ, పడిగిద్దరాజు, గోవిందరాజుల గద్దెలున్న ప్రాంగణాన్ని పెద్ద సంఖ్యలో హాజరయ్యే భక్తులు ఏకకాలంలో దర్శించుకునేందుకు వీలుగా ప్రభుత్వం అభివృద్ధికి శ్రీకారం చుట్టింది. మేడారం అభివృద్ధి కోసం ప్రభుత్వం 150 కోట్లు కేటాయించింది. వీటితో సమ్మక్క సారలమ్మ గద్దెల ప్రాంగణం చుట్టూ సాలహారం నిర్మిస్తున్నారు. అమ్మవార్లను దర్శించుకునే క్రమంలో తొక్కిసలాటలు నివారించేందుకు గద్దెల ప్రాంగణాన్ని గ్రానైట్తో తీర్చిదిద్దనున్నారు. 15 కోట్లతో జంపన్న వాగు నుంచి మేడారం గద్దెల వరకు రహదారిని విస్తరించి సెంట్రల్ లైటింగ్ ఏర్పాట్లు చేయనున్నారు. 5 కోట్లతో జంపన్న వాగుకు ఇరువైపులా గ్రీనరీతో పాటు వసతులు కల్పించనున్నారు. రామప్ప, లక్నవరం, మేడారం జాతర ప్రత్యేకతలు పర్యాటకులకు తెలియజేసే విధంగా గట్టమ్మ నుంచి మేడారం వరకు ఉన్న జంక్షన్లను అభివృద్ధి చేయనున్నారు. కొత్తూరు సబ్ స్టేషన్, కన్నేపల్లి వరకు కొత్తగా రోడ్డు నిర్మించనున్నారు. కాలువలపల్లి నుంచి జిల్లా సరిహద్దు వరకు మరో రోడ్డును అభివృద్ధి చేస్తారు. R&B అతిథి గృహం, ప్రెస్ భవనం నిర్మాణానికి శంకుస్థాపన చేయనున్నారు.